పొద్దున పొద్దున్నే మంచు చూడండి ఎలా కురుస్తుందో, భలే ఉంది కదా. ఈ మంచులో ఆ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా, ఏమంటారు మరి? మంచు మామిడి తోటలకి మంచిదో కాదో నాకైతే తెలియదు, కానీ నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ఇలా మంచు కురిస్తే చాలా ఇష్టం. ఓ అమెరికాలాగా కురిసేయకపోయినా ఇలా కురిసినా చూసి ఎంజాయ్ చేయవచ్చు కదా. చల్లగా కూడా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకెన్నాళ్ళండి, నాలుగు రోజులు పోతే మళ్ళీ వేసవి వచ్చేస్తుంది కదా, అప్పుడు దాకే మంచిని ఎంజాయ్ చేద్దాం. ఇంకా పోతే మన ఉషోదయపు కాంతులు చూడండి. నేను ఇక్కడ ఒక పాత మోడల్ లైట్ని, కిరసనాయిల్ లైట్ని వెలిగించి పెట్టాను. చూడండి ఎంత అందంగా ఉందో. అది ఎలా వెలిగించానో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మరి చూసేయండి నేను ఎలా వెలిగించానో, మీరు కూడా చూడండి. ఎంత బాగుందో కదా లైటు. ఇప్పుడు రావట్లేదు, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. ఇదిగో ఇలా వెలిగించా, బాగుంది కదా ఐడియా. సూర్యకిరణాలతో లైట్లో దీపం, మంచి ఐడియా. నాకు ఇలాగా సూర్యుడిని, చంద్రుణ్ణి, ఇలా నేచర్లో ఉన్న కొన్ని అందాల్ని ఇలా బంధించడం అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా. ఈ సూర్యకిరణాలు రకరకాలుగా రంగురంగుల్లో ఎంతగా మురిపిస్తాయో, చాలా బాగుంటుంది. మన ఫోన్లో కెమెరా మంచిదైతే బాగా వస్తాయి చిత్రాలు. చూసారుగా ఈ పురాతన లైట్లో సూర్యకిరణాలతో దీపం, మాఘమాసపు వెలుతురు చాలా బాగుంది కదా. ఈ మాఘమాసంలో సూర్యకిరణాలు చాలా బాగుంటాయి, వెదర్ కండిషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంక వీడియోలోకి వెళ్దాం, వాచ్ చేయండి. హాయ్ అండి అందరికీ, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లోని వెజిటబుల్స్ అన్నీ చూపించేస్తాను. రాజుగారి వెజిటబుల్ గార్డెన్, మన న్యూ గార్డెన్, అలాగే మన గార్డెన్లో కొన్ని ఇలా. ఇదైతే నేను చూపించేది ఎరుపు రంగు చిక్కుడు మాట. కాకపోతే అక్కడ గార్డెన్ నేను చూపించట్లేదు, అక్కడి నుంచి వచ్చిన కాయగూరలు అయితే చూపిస్తాను. ఇది అటు సైడ్ వేసారు, ఈ ఫెన్సింగ్కి అటు సైడ్ వేసారు, అటు నుంచి ఇటు వచ్చి కాస్తుంది అన్నమాట. ఇక్కడ కరివేపాకు చెట్లు, సంపంగి చెట్టు, ఆల్ స్పైసీ, స్వీట్ చింత వరుసగా వేసుకున్నాం కదా అప్పట్లో, అవన్నీ మూసేసింది పాదు, అంటే అల్లేసింది శుభ్రంగా ఆ చెట్లన్నిటికి. ఓకేలే విత్తనాలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకు ఉండాలి కదా అని చెప్పి వదిలేసాం విత్తనాలు. కానీ ఇప్పుడు దాకా కాయలేదు, ఇప్పుడైతే కాస్తోంది. ఇంకా ఆ కిందనేసిన క్రోటన్స్ మొక్కలైతే బాగున్నాయి మొక్కలైతే, కానీ అవి కనిపించట్లేదు, అంతగా అల్లేసింది. ఇంక ఇక్కడ ఈ ఏరియాలో నేను ఇంతకుముందు పసుపు వేసాను కదా, అది తీయించేసి అక్కడ నీట్గా చేయించాను. మళ్ళీ మొక్కలు పెడతాను, పెట్టిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట.
ఇకపోతే ఇక్కడ అన్నీ ఉన్నాయి, అమర్ లిల్లీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కప్పేసింది ఆ చెట్టు, సారీ ఆ పాదు, చిక్కుడు పాదు. ఇక్కడ ములగ చెట్టు కూడా ఉంది కదా ముందుని, ఇంకో రెండు ములగ చెట్లు వేయాలనుకుంటున్నాను. మన దగ్గర చిక్కుళ్ళు నాలుగు రకాలైతే ఉన్నాయి. అందరూ విత్తనాలు అడుగుతున్నారు, అబ్బా ఎట్లా పంపించాలి? నేను సీడ్స్ కావాలని అడిగినప్పుడు కామెంట్లో నేనేమని రిప్లై ఇచ్చానంటే కొంతమందికి మాకు ఆన్లైన్ సౌకర్యం లేదు అని చెప్పి ఇచ్చాను. ఒకరికైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి అని చెప్పాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు అలా చెప్ వీడియో తీసుకోవడానికి, వీడియోలో చెప్పడానికి సందర్భం కుదరలేదు. అందుకనే ఇప్పుడు చెప్తున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా నేను చెప్పేది ఏమంటే, మాకు మేమున్న ప్లేస్ దగ్గర నుంచి ఆన్లైన్ సౌకర్యం లేదు. మేము ఆ విధంగా పంపే సౌకర్యం అయితే మాకు లేదు. ఇంకా పదే పదే నేను రాజుగారిని అడిగాను అనుకోండి, నా యూట్యూబ్ ఛానల్ బంద్ అయిపోద్ది. అందుకని నేను ఆన్లైన్ ద్వారా పంపించలేను, ఏమీ అనుకోవద్దు. విత్తనాలు అయితే మన దగ్గర బస్తాలు బస్తాలు అయితే ఉంటాయి. అందరికీ ఇవ్వాలనే మాకు కోరిక, రాజుగారికి నాకు కూడా. మా దగ్గర ఉన్న మొక్కలు విత్తనాలు అందరికీ పంచాలి, అందరూ పెంచుకోవాలి అని అనుకుంటాం. కానీ ఆన్లైన్ ద్వారా అయితే పంపించలేము. మా దగ్గరికి వచ్చి పట్టుకెళ్ళే వాళ్ళకి మేము ఇవ్వగలం. అలా ఎంతో మందికి ఇస్తున్నాం. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి తెలుస్తోంది మీ అందరికీ. లేనప్పుడు కూడా మేము ఎన్నో సంవత్సరాల నుంచి మా దగ్గర కాయగూరలు విత్తనాలు మా దగ్గర ఉన్నవే అన్నీ కావాలంటే రావు, కానీ మేము ఏమైతే వేస్తున్నామో ఆ వాటి విత్తనాలు దాసి చాలామందికి ఇస్తూ ఉంటాం. అలాగే ఫ్రెష్ కాయగూరలు కానీ ఫ్రూట్స్ కానీ, ఇది కమర్షియల్గా బిజినెస్ లాగా అని అనుకు అనుకుంటున్నారు కొంతమంది, కానీ అలా ఏం కాదు. మేము ఫ్రీగానే మా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, మా స్టాఫ్కి అందరికీ మన పొలంలో పండిన కాయగూరలు అయితే బొబ్బాస్ పళ్ళు ఇలాంటివన్నీ షేర్ చేస్తాం అన్నమాట. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో మాకు పండించడం, అందరికీ ఇవ్వడం అదొక సరదా మాట, అంతే. చిన్న సంతృప్తి మనిషికి. మనం తింటూ మన చేతులతో పండించిన ఇంకో నలుగురు తింటున్నారు అంటే మనకి అది హ్యాపీగా అనిపిస్తుంది కదా. కాయగూరలు పొలంలో చాలా పండుతాయి, అమ్ముకుంటే ఎంతో రాదు కదా, కానీ అందరికీ షేర్ చేస్తే మాత్రం చాలా సంతోషం అయితే వస్తుంది. ఇంకా ఎరుపు ఎరుపు చిక్కుడుకాయలు ఫస్ట్లో అయితే దీనికి కాపు రాలేదు, ఈ సంవత్సరం కాయదేమో అనుకున్నాం, కానీ ఇప్పుడిప్పుడు బాగా వస్తుంది పూత, పింజు, కాయలు. మనకైతే మేమైతే ఇవి వండుకోవడానికి అయితే కోయట్లేదు, ఎందుకంటే అన్ని విత్తనాలు చేసేసి ఎక్కువ మందికి ఇద్దామని. ఎందుకంటే ఇది పూర్వం అందరి దగ్గర ఉండేది, ఇప్పుడు కొంతమంది దగ్గర అంతరించిపోయింది. విత్తనాలు అవ్వట్లేదు, మా దగ్గర నాటుకోలేదు అని అన్నారు. మన దగ్గర వచ్చినప్పుడు మనం అన్ని విత్తనాలు ఉంచేసి విత్తనాలు దాచామనుకోండి, అలా మిస్ అయిన వాళ్ళందరికీ షేర్ చేయొచ్చు కదా. ఇలా అయితే గుత్తు గుత్తులు కాసింది, కాకపోతే కొంచెమే వచ్చిన కాడికి మనం విత్తనాలకైతే వదిలేసుకుందాం. ఇదొకటి నేను కనుపు చిక్కుడు ఇంటి దగ్గర వేసాను, పొలంలో కూడా వేశారు, కానీ అక్కడ అక్కడ రాలేదంట. అందుకని ఇంటి దగ్గర ఉన్న పాదుకి వచ్చిన కాయలన్నీ విత్తనాలకు వదిలేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అప్పాల చిక్కుడు కూడా విత్తనాలు ఎక్కువ సేకరిస్తాను. లాస్ట్ ఇయర్ అయితే రెండు ప్లాస్టిక్ బస్తాల నిండా సేకరించాం విత్తనాలు. చాలామంది చాలామంది పట్టుకెళ్ళారు. ఇంకా కొంతమంది అడిగారు. నేను అవి ఏం చేశానంటే మిగిలిన ఏమో స్టోర్ రూమ్లో పెట్టాను. అంటే ఇంట్లో స్టోర్ రూమ్ కాక వేరే స్టోర్ రూమ్లో పెట్టాను. అందులోకి ఎలకలు వెళ్తాయి అన్నమాట. అంటే మా పొలం పనులకి సంబంధించిన సామాన్లు అవి పెట్టే స్టోర్ రూమ్లో పెట్టాను. అంటే ఆ రోజు విత్తనాలు తీసి గబగబా అక్కడ పెట్టించేసాను అనమాట. ఎలకలు తినేసినాయి కొన్ని. ఇదైతే ఇది నేను చెప్పిన పాదు కనుపు చిక్కుడు. ఇవి గుత్తుగుత్తులు వస్తుంది. ఇవి ఇంటి దగ్గర ఇంటి దగ్గర మన పందిరికేసిందన్నమాట. ఇవైతే నేను మీకు ఎవరికైతే విత్తనాలు చేరుతాయో వాళ్ళందరి కోసం త్యాగం చేసేస్తున్నాను, కూర చేసుకోకుండా వదిలేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఈ ఈ పిక్కలతో కూర చేసుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ ఈ సంవత్సరం త్యాగం చేస్తున్నాను. ఎందుకంటే ఈ కొంచెమే కాసింది, కాసిన కాడికి విత్తనాలు చేసేద్దాము అని. ఇంకా ఆసక్తి ఉన్నవారు ఎవరైనా కూడా విత్తనాలు కావాలి అంటే వస్తే మాత్రం తప్పనిసరిగా ఇస్తాం. ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. అలా అని చెప్పి యూట్యూబ్లో అడ్రస్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెట్టండి అంటున్నారు. యూట్యూబ్లో పెట్టకూడదు కదా, మరి మీ ఇంటికి ఎలా రావాలి అని అనుకుంటున్నారా? నేను విత్తనాలన్నీ మొత్తం సేకరించిన తర్వాత అప్పుడు నేను ఇంకో వీడియో చేస్తాను. ఆ వీడియోలో మీకు ఈ సీడ్స్ కావాలి అని అనుకునే వారికి ఆ విత్తనాలు ఎలా చేరదీయాలా అనేది ఒక ఆలోచన అయితే అప్పటికి వస్తుంది. అప్పుడు నేను ఆ వీడియోలో చెప్తాను. మీకు ఈ లోపల ఏదైనా ఉపాయం వస్తే చెప్పండి. నేనైతే గ్రూప్స్ ద్వారా ఇద్దామని ప్రయత్నం అయితే చేశాను. చాలా ఇప్పుడు గార్డెనింగ్ గ్రూప్స్ చాలా ఉన్నాయి కదా, అందరూ గ్రూపులు పెట్టు గ్రూప్స్ పెట్టుకుంటున్నారు కదా. ఆ గ్రూపుల ద్వారా ఒకసారి అయితే నేను విజయనగరం గ్రూప్ వాళ్ళకి పంపించాను ఇలా ఈ విత్తనాలు. మిగతా గ్రూప్స్ కూడా ఇవ్వాలి అని అనుకున్నా. ఇది ఫస్ట్ వచ్చింది. నాలుగు రోజులు వరుసగా వచ్చాయి. వచ్చినవన్నీ నేను మీకు అలా వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ రోజు వచ్చినాయి మాట ఇవి. అలా గ్రూప్స్ ద్వారా ఇద్దాం అనుకున్నాను, కానీ ఎవరు నన్ను సంప్రదించలేదు ఎన్నిసార్లు చెప్పినా. ఒక నర్సరీకి అప్పచెప్పుదాం అనుకున్నాం. ఆ నర్సరీకి వచ్చి మీరందరూ కలెక్షన్ చేసుకుంటారు అని అనుకున్నాను, కానీ ఆ నర్సరీ వాళ్ళు అలా అవ్వదండి అనేసారు. ఇంకా నాకైతే ఏ ఐడియా రాలేదు. మీకు ఏదైనా ఐడియా వస్తే చెప్పండి, ఒక ఆన్లైన్ తప్పించి. ఇవైతే బర్బాటీలు.
ఇవి కూడా నేను ఎండుకాయలన్నీ తీసి సీడ్స్ ఉంచుతున్నాను. ఈ ఎండు బరబాటీలు నాలుగు బకెట్లు, టమాటాలు ఇక్కడ కనిపిస్తున్నాయి రెండు బకెట్లు, ఒక టబ్బు కదా, ఇంకో రెండు బకెట్లు ఎవరికో ఇచ్చేశారు. ఇలాంటి బకెట్లతో నాలుగు బకెట్లు అయితే ఇవి వచ్చాయి, అప్పాల చిక్కుడు వచ్చాయి. అవి మనకి ఇక్కడ నేను వీడియో తీసుకోకముందే వెళ్ళిపోయమాట. ఇవైతే ఎవరికో పంపిస్తాను, ఆరబెట్టించాను అన్నారు, అందుకని చెప్పి ఇలా క్లాత్ వేసి క్లాత్ మీద ఆరబెడుతున్నాను. ఇందులో ఎండుకాయ ఎండిపోయిన కాయలన్నీ తీసేసి ఉంచుతాను అనమాట. ఈ టమాటాలు ఇవి వెళ్ళిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ నేను నాలుగు రోజులు వచ్చినాయి అన్నీ మీకు ఇలా చూపిస్తున్నాను. ఇవి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాయి. ఈ ఈ ట్రేలతో ఇలా వెళ్తాయి అన్నమాట ఇంకొకరికి. ఆ బుజ్జి తెపాలతో నేను తీసి ఉంచుకున్నాను పక్కన చూడండి, ఆ సిల్వర్ తెపాల్లో అవి నేను ఇంట్లోకని తీసాను అనమాట. మా స్టాఫ్కి ఇవ్వగా ఇవి మాట, రిలేటివ్స్కి ఇవ్వగా మా స్టాఫ్కి ఇవ్వగా ఇన్ని ఇన్ని ఉన్నాయి, ఇంకా చెట్లకు ఉన్నాయంట. అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి వేరే పెట్టారు, ఈ ముగ్గుని కూడా వేరే పెట్టారు. ఇది రెండో రోజు వచ్చినాయి అన్నమాట. ఇవి పచ్చడి పెట్టేసుకునే వాళ్ళకి, అవి కొంచెం నిలవ ఉంచుకునే వాళ్ళకి. మూడో రోజు వచ్చినవి ఇవి మాట, రెండు బకెట్లతోటి రెండు పళ్ళాలతోటి వచ్చాయి. ఇవి కూడా ప్రతిరోజు వచ్చిన ప్రతిరోజు ఎవరికొకరికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట, మన దగ్గర అయితే నిలవ ఉండట్లేదు. నేను రెండో రోజు కోసిన దాంట్లో కొంచెం సగం అయితే తీసి కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టి తర్వాత ఇలాంటి ప్లేట్స్లో పెట్టి ఉంచాను, లోపల ఇంట్లో ఉంచాను. అవి ఇక్కడ ఉంచుకున్నాను అనమాట నేను, ఇవి పచ్చడి పెట్టుకుందామని. ఈ బాగా ముగ్గేచండి. ఈ రెండో రోజు కోసిన వాటిలో కొన్ని మాట భలే ఉన్నాయి కదా, కెంపుల్లా మెరుస్తున్నాయి. ఇవి అయితే నేను పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. కడిగేసి ఉంచాను కానీ సమయం లేక పెట్టలేదు. పెట్టినప్పుడు నేను ఎలా పెట్టానో మీకు చూపిస్తాను. ఈ వీడియో నేను దీన్ని ఎడిటింగ్ చేసినప్పుడు తీసేద్దాం అనుకున్నాను, రాలేదు. ఎందుకంటే మీరు బోర్ ఫీల్ అవ్వకండి, నేను చూసుకోలేదు, చాలా ఎక్కువసేపు వచ్చేసింది ఈ వీడియో. కట్ చేసి చిన్నదే ఉంచాలనుకున్నాను, కానీ ఎడిటింగ్లో నాకు తీయడం రాలేదు. మొత్తం వీడియో అంతా ముక్క ముక్కలు చేయవలసి వస్తుంది, అందుకని వదిలేసాను అనమాట. ఇంతకు ఏంటంటే నేను ఒక అక్కడ బ్లాక్ టబ్లో రెండు బ్లాక్ టబ్బులు తీసుకొచ్చి ఒక దాంట్లో వైట్ కలర్, ఇది నందివర్ధనం అంటాం కదా, అందులో చిన్న పువ్వు వస్తుంది తెలుపు, చాలా బాగుంటుంది పువ్వు పూజకి. మనం పెట్టిన తర్వాత దేవుడికి రెండు మూడు రోజులు ఉన్నా కూడా పొరపాటున ఉండిపోయినా కూడా అది అసలు వా వాడిపోదు. మీరు ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చా వారం రోజులు ఉంటుంది పూజకి. ఈ చెట్టు ఎవరికైనా అందుబాటులో ఉంటే వేసుకోండి, పూజకి చాలా బాగుంటాయి. ఇంకో టబ్లో సూర్ణగన్నేరు, హైబ్రిడ్ సూర్ణగన్నేరు వేసుకున్నాను, ఇంట్లో పెట్టాను అనమాట ఇవి రెండు. బయట ఎవరైనా ఉంటే ఇంట్లో దేవుడికి పూలు కోసుకొచ్చాను. అది ఇంకా చిన్నగానే ఉంది ఆ తెల్ల పూలది, కాకపోతే ఆ పక్కన చూడండి పచ్చిమిరప చెట్లు పెద్ద పెద్ద చెట్లు అయిపోయి, చెట్లు కాదు మొక్కలు, చెట్టుల్లాగా అయిపోయి మొక్కలు, పచ్చిమిరప మొక్కలు రెండు రకాలు ఉన్నాయి, సన్నగా ఉన్నదొకటి లావుగా ఉన్నదొకటి. అందులోనే నాలుగైదు టమాటా మొక్కలు పుట్టాయి. అలాగే కాకర పాదులు పుట్టాయి రెండు, ఒకటి చిట్టి కాకర, ఒకటి పెద్ద కాకర పుట్టాయి. ఎందుకు చెప్తున్నాను ఈ సోదంతా అంటే, ఒకే టబ్బులో ఎన్నో రకాలు ఉన్నాయో చూడండి, గమనించండి. ఇవి కాయగూరలు కోసినప్పుడు కడిగినప్పుడు ఆ నీళ్లు తెచ్చి ఇక్కడ నాకు దగ్గరలో ఉండడం మూలన ఇందులో పోస్తున్నాను అనమాట. అందుకని కలగూర గంపలాగా అన్ని రకాలు పుట్టేసాయి. దీనివల్ల మన మనం నేర్చుకోవాల్సింది ఏమి అంటే, ప్లేస్ లేదు ప్లేస్ లేదు అని అనుకునే వాళ్ళు ఇలాంటి టబ్బులు నాలుగు పెట్టుకొని ఇన్ని రకాలు వేసుకుంటే సంవత్సరం అంతా సరిపడగా కాయకపోయినా ఒకరోజు మనం పండించింది తిన్నా కూడా ఆ సంతోషం ఎలా ఉంటుందో మీరు ఎంజాయ్ చేయొచ్చు. అది నేను చెప్పాలనుకుంటున్నాను. మనం మనం పండించింది మన చేతులతో ఒక్కరోజు తిన్నా కూడా ఎంత బాగుంటుందో ఫీలింగ్. అట్లీస్ట్ పచ్చిమిరప పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు కదా, టమాటా కానీ పచ్చిమిర్చి కానీ వంగ కానీ. ఇలా నాలుగు టబ్బులు పెట్టి వేసుకున్నారనుకోండి, నాలుగు పట్టలేదు ఒకటే పడుతుంది అనుకుంటే చూడండి ఒక టబ్బులో ఎన్ని వచ్చాయో. నేను ఇవి మీకు ప్లేస్ లేదని బాధపడే వాళ్ళకి ఇవన్నీ చెప్పాలనే ఈ వీడియో తీశాను. కాకపోతే కొంచెం పెద్దదైందన్నమాట. మీకు నచ్చిందా మరి? ఆ చిన్న చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళు ఇలా పెట్టుకొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, తోటకూర, పుదీనా ఇలాంటివి వేసుకోవచ్చు. అవి చక్కగా బాల్కనీలో చక్కగా వస్తాయి. గోడలకి స్టాండ్ తగిలించుకొని దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇది నాకు తెలిసిన ఐడియా, మరి మీ ఇష్టం. ఇంక ఇక్కడ లాస్ట్, ఇంక ఈ సంవత్సరానికి లాస్ట్ సీతాఫలాలు వచ్చాయి. ఈ చెట్టు నుండగా ఇలా అయిపోయి ముగ్గిపోయమాట. మా తోటమాలి చూసి అమ్మ పళ్ళు ముగ్గిపోయి పడిపోతాయి అంటే అప్పుడు వెళ్ళి చూశాను. అప్పుడు దాకా నేను చూసుకోలేదు. అంతకుముందు నాలుగు పళ్ళు అలాగే పడిపోయినాయి అన్నమాట. మీకు ఒకసారి వీడియోలో చూపించాను, కింద పడి పచ్చడి అయింది కదా ఒక పండు. ఆ తర్వాత ఇంకో నాలుగు పడిపోయాయన్నమాట. ఇంక ఇది లాస్ట్, ఎరుపుది ఇంకా కొయ్యడానికి అవ్వదు, ఇంకా మొగ్గలేదు, ఉంచుదాం దాన్ని, మిగతాయి కోసేసుకుందాం. నేను లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఒకరు కామెంట్ పెట్టారు, కాయలు ఏంటి అంత చిన్నగా ఉన్నాయి అంటే. ఇది నేను విత్తనం ద్వారా వేసిన చెట్టు, ఇది పెద్ద సైజు రకం కాదు, ఈ సైజే. కాకపోతే మన సైజు పెరగాలి అంటే దానికి ఎక్కువ పోషకాలు అయితే ఇవ్వాలి. చుట్టూ పాడి కట్టి గెత్తం వేసి నీరు పెడితే బాగా వస్తాయి. కానీ నేను అక్కడ కిందన గడ్డి పుట్టకన్నా పిక్క వేయించేసాను కదా, దాని మూలానే అనుకుంటున్నాను సైజు చిన్నగా వస్తున్నాయి అన్నమాట. అయినా ఎంత తీయగా ఉన్నాయో చూడండి. ఇలా సీతాఫలాలు ఇలా కళ్ళు ఇప్పి ఇలా వస్తే పండు చాలా బాగుంటుంది. ఇది ఇంకా ఎందుకులే ఒకటే అని చెప్పి ఇది కూడా కోసేసాను. ఇలా పెద్ద కళ్ళు వచ్చి కళ్ళు కన్నుకి కన్నుకి ఇలా గ్యాప్ వచ్చి ఇలా చెట్టును ముగ్గిన పండు అమృతంతో సమానం. అమృతం ఎలా ఉంటుందో తెలియదు కానీ అలా అంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఈ డ్రమ్ములో నేను గుమ్మడిపాదు వేసాను. ఆ గుమ్మడిపాదుని వర్షాకాలంలో వర్షాలు పడినప్పుడు మీకు ఒక పాత వీడియోలో చూపించాను. అది ఏ వీడియో నేను చెప్పలేను కానీ నాకే గుర్తులేదు. కొమ్మలకు ఫుల్ వేర్లు వచ్చేసాయి. ఆ గుమ్మడిపాదు ప్రతి కొనకు ఫుల్గా ఏర్లు వచ్చాయన్నమాట. అక్కడ ఏరు దగ్గర కట్ చేసి ఈ కొమ్మల్ని ఒక పది పాదుల్లాగా వేసుకోవచ్చు అని చెప్పాను ఆ వీడియోలో. అప్పుడు ఇది కాయలేదు ఈ గుమ్మడిపాదు ఎందుకో, నేను ఇలా ఆ కొమ్మ కట్ చేసి మళ్ళీ వేసి ఒక్క కాయైనా కూడా నేను కాయిస్తాను అని ఆ రోజు అన్నాను ఆ వీడియోలో. అందుకని చెప్పి ఇది ఒక్క కాయ కాసింది. నా మాట నా మాటకి విలువిచ్చి ఒక్క కాయ అయితే కాసింది. అదేదో నేనే గొప్పగా కాయించేసానని ఫీల్ అయిపోతున్నాను అనమాట. పాపం ఆ పాదు ఒక కాయ కాయడం మూలాన నా మాట నిలబడింది. ఒక్క కాయైనా కాయించాలి పట్టుదలగా అని అన్నాను కదా, అందుకని ఒక కాయ కాసింది. కాకపోతే ఇది చిన్న చిన్న బుజ్జి బుజ్జి గుమ్మడికాయలు, ఈ సైజు అంతే. ఒకటి కాసింది. చాలా హ్యాపీ నాకు. అప్పుడు ఆ వీడియోలో అలా అనుకున్నాను కదా, దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, మనం ఏదైనా మనస్ఫూర్తిగా సంకల్పించుకుంటే జరుగుతుంది అని అను అనుకోవాలి కదా. దీన్ని బట్టి మంచి మంచి పనులకై అలా అనుకుందాం అయితే ఈసారి. ఇంక ఇక్కడ న్యూ గార్డెన్ మీకు స్టార్టింగ్లో నేను ఫ్రూట్ ప్లాంట్స్ వేసినప్పుడు చూపించాను కదా, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పాపం అక్కడికి వెళ్తున్నానే కానీ మొక్కల్ని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకు అంటే ఈ మధ్యని ఇంట్లో పనులు ఎక్కువయ్యాయి, ఊరి మీద తిరగడం ఎక్కువైంది, హెల్త్ బాగోలేదు, ఇలా చాలా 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 బిజీ బిజీ బిజీగా ఉంది లైఫ్ అంతా. లైఫ్ అంతా కాదు, టైం అంతా రోజులో. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళడం కొంచెం గ్యాప్ వచ్చిందనే చెప్పొచ్చు. ఈ లోపల మనకు ఖాళీ లేదని అవి ఊరుకుంటాయా, వచ్చిన వంకాయలన్నీ ముగిపోయి ముదిరిపోయి. ఓకే ముదిరిపోతే ఏమైందిలే, విత్తనాలు పనికొస్తాయని చెప్పి మొత్తం కోయించేశాను, కోసేసాను, కోయించేసాను కాదు కోసేసాను. ఇలా ఉంది ఇప్పుడు మన ఈ న్యూ గార్డెన్. ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్ వేసాను కదా, ఈ టబ్బులన్నీ గట్టు మీద పెట్టాను కదా, అప్పుడు మీకు చూపించాను కదా. ఎందుకో గట్టు మీద అంత బా అంత బాగాలేదు, అలాగే యూజ్ కూడా లేదు. అందుకని చెప్పి ఈ టబ్బులు మన ఫ్రూట్ ప్లాంట్కి అటొకటి ఇటొకటి పెట్టాను. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే మనం ఈ టబ్బుల్లో వేసిన గెత్తం కానీ నీళ్ళు కానీ ఆ కింద పడినప్పుడు ఆ వేస్ట్ అవ్వకన్నా ఆ పళ్ళ మొక్కలకి అందుతుంది అన్నమాట. ఈ గార్డెన్ అంతా పెరుగు తోటకూర కనిపిస్తుంది, మీరు గమనిస్తున్నారా? అది నేనైతే టబ్బులో వేసాను. ఇక్కడ వంకాయ చూడండి ఎంత పెద్దది ఉందో. వీళ్ళేమో మా స్టాఫ్ ఏమో అక్కడ రోజ్ గార్డెన్లో ఉన్న విత్తనాలు తెచ్చి జల్లారంట, అది నేను చూసుకోలేదు. ఈ నారింజ చెట్టు చూడండి అప్పుడే పూసేస్తుంది. ఏంటబ్బా అంతా గార్డెన్ అంతా తోటకూర ఎలా వచ్చింది, నేను ఒక టబ్బులోనే కదా వేసాను అని అనుకున్నాను. తర్వాత వాళ్ళు చెప్పారన్నమాట, అమ్మ ఆ తోటకూర మేము కోసుకుంటాం ఉంచేయండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు, అందుకే మేమే గింజలు జల్లేసాము అని. ఓకే చాలా బాగుంది తోటకూర, ఓకే ఉంచుకుందాం, మనం కావాల్సినప్పుడు కోసుకుందాం అని చెప్పాను. ఈరోజు ఎన్ని రకాల వంకాయలు ఉన్నాయో అన్ని రకాలు కోసేస్తున్నాను. మన దగ్గర నేను కనిపించిన నర్సరీకి వెళ్ళినప్పుడు కనిపించిన రకాలన్నీ కొని తెచ్చేస్తుంటాను వంకాయలు, వంకాయ విత్తనాలు, వంకాయలు కాదు వంకాయ విత్తనాలు. అందుకని చెప్పి ఒక ఐదారు రకాలు ఉన్నట్టున్నాయి వంకాయలు. వేసి నార్లు పోసి వేసేసి కోసేసి ఎవరికొకరికి ఇచ్చేయటం అదొక సరదా, ఇదొక రకం అన్నమాట. ఇది ఎంత లావుగా ఎంత పొడవుగా పెరిగినా కూడా లోపల లేతగానే ఉంటుంది, అది దీని స్పెషాలిటీ. పై తొక్క మాత్రం గరుగరుగ్గా ఉంటుంది. వంకాయల పేర్లు అయితే నన్ను అడగొద్దు, నాకు తెలీదు. ఓకే, ప్యాకెట్ మీద ఏదైనా వెరైటీగా బొమ్మ కనపడితే తెచ్చి నారు పోసేస్తాను, అదొక సరదా అంతే. వంకాయలు తినేది నేను ఒక్కదాన్నే మా ఇంట్లో. ఈ గ్రీన్ కలర్ వంగ చెట్టు ఉంది, ఇందులో నా చేతిలో రెండు రకాలు ఉన్నాయి. అలా నేను కోస్తూ ఉంటాను, అలా మీరు చూసి ఎన్ని రకాలు ఉన్నాయో మీరే చెప్పండి, నేను అంత కన్ఫ్యూజ్లో అటు ఇటు చెప్తాను. ఇంక ఇది ఎరుపు రంగు తోటకూర, అలా ఎయ్యగా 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 ఈ రంగు అయితే మారింది. ఇది చూడండి వైలెట్ కలర్. నాకు ఈ violet colour green colour combination అంటే చాలా ఇష్టం. ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ప్రతి వీడియోలో ఆ సోది అలా చెప్తానే ఉంటాను. ఎందుకంటే చెట్లు గ్రీన్గా ఉంటాయి, కాయలు వైలెట్ కలర్లో ఉంటాయి కదా, ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎక్కడో ఒక దగ్గర ముళ్ళొంగ చెట్టు కూడా కనిపించింది, ఇదనుకుంటా. నారు పోసాను, రెండు మూడు టబ్బుల్లో నార్లు అయితే ఉన్నాయి. ఇంకా పాతడానికి ఖాళీ లేక ఆ టబ్బుల్లోనే పెరిగిపోతున్నాయి. ఇది కూడా పండు అయిపోయింది, ఇది కూడా పండు అయిపోయింది. ఇది ఇప్పుడు నేను కోస్తున్నాను కదా, ఇది పెద్ద బాగాలేదు చారులు వంకాయ, అది పెద్ద టేస్ట్గా లేదు, కానీ అదో రకం బాగుందిలే అని చెప్పి వేసేస్తున్నాను అనమాట. మా స్టాఫ్కి వంకాయలు అంటే ఇష్టమే. వంకాయలు టమాటాలు ఇస్తే కలిపి చేసుకుంటారు కూర, చిక్కుడుకాయలు టమాటాలు అలా కాంబినేషన్ ఇస్తే రోజు వండేసుకుంటారు. ఆల్రెడీ మన దగ్గర బోల్డ్ కాయలు ఉన్నాయి కాబట్టి ఈ వంకాయలన్నీ పళ్ళు ఉంచేసి మిగతా కాయలన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాను. చిక్కుడుకాయలు కూడా మేము కోసిన కోసిన ప్రతిసారి కొన్నాళ్ళకి ఇస్తున్నాం టమాటాలు చిక్కుడుకాయలు, అలాగే టమాటాలు వంకాయలు. అలాగే ఫామ్లో అయితే అక్కడ రాజుగారు వేసిన వెజిటబుల్ గార్డెన్లో నాలుగైదు రకాల చిక్కుళ్ళు వేశారు కదా, అవన్నీ కోసినప్పుడు బీరకాయలు తోటకూర ఇలా వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తున్నామన్నమాట. చక్కగా తింటున్నారు. ఇంక ఇవి ఎరుపు తోటకూర విత్తనాలు ఎలా ఉంటాయని అడిగారు. ఇగో ఇది ఇలా వచ్చిన గుత్తుల్ని నేను సేకరిస్తూ ఉంటాను అనమాట. మన గార్డెన్లో విత్తనాలనే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. పింక్ తోటకూర, ఎరుపు తోటకూర, పెరుగు తోటకూర, గ్రీన్ లైట్ గ్రీన్ కలర్ ఒక తోటకూర ఉంది. అది మన మాకు త్రీ ఇయర్స్ బ్యాక్ మా పాప వాళ్ళు ఆన్లైన్లో తెప్పించారు విత్తనాలు ఆకుకూరలు. లిట్యూస్ కూడా ఉండేది రెడ్ గ్రీను. ఇక్కడ వంగ చెట్టు కొమ్మ బరువు కాయక ఇరిపించండి పాపం, కోసేద్దాం ఇంకెందుకు. లెట్యూసు ఆకుకూరల్లో చాలా రకాల పేర్లు అయితే నాకు తెలీదు. చాలా రకాల ఆకుకూరలు అయితే నూట యాభై రకాల విత్తనాలు ఒకే ప్యాకింగ్లో ఉన్నాయన్నమాట. అది త్రీ ఇయర్స్ బ్యాక్ పంపించారు మాకు ఆ ప్యాకెట్. ఆ ప్యాకెట్లో ఉన్న విత్తనాల్ని నేను అలాగా అప్పుడప్పుడు వేసుకునేదాన్ని. మిగతా విత్తనాలన్నీ ఇంకా ఒకసారి ఒకసారితో అయిపోయి, కానీ తోటకూర అయితే ఇంకా అలా రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయన్నమాట. అది సంగతి. అడిగారు తోటకూర విత్తనాలు ఎక్కడ తీసుకున్నారని, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మన చెట్లకు వచ్చిన విత్తనాలు మనకి నాటు రకం అయిపోతాయి. అలా వేయగా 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 నాటు విత్తనాలు అయిపోతాయి అన్నమాట. ఇచ్చోండి పెరుగు తోటకూర ఎంత పెద్ద కాడలు, ఎంత కాడ ఎంత లావుగా పెరిగినా కూడా లేతగానే ఉంటుంది. అది దాని స్పెషల్. ఇంక ఇక్కడ పసుపు, అలాగే పింక్ తోటకూర మనం చూపించాను దీని విత్తనాలు. ఇంకా మన గార్డెన్లో ఉన్న కొన్ని రకాల విత్తనాల్ని నేను ఇలా సేకరించి ఇలా ఎండబెట్టి స్టోర్ చేస్తాను అన్నమాట. ఇదేమొచ్చి సీమమిరపకాయల నారు, ఇదేమొచ్చి కొత్తిమీర, ఇదేమొచ్చి బర్బాటీల విత్తనాలు. ఇలా అడిగారు మీరు సీడ్స్ ఎలా సేకరిస్తారు, ఏం చేస్తారు అని. ఇలా పెట్టి ఎండలో పెట్టి ఒక గోను సంచిలో కానీ ఒక కుండలో కానీ పెట్టి వాసన కట్టి మిరపకాయలు తగులుకోకుండా లోపల స్టోర్ రూమ్లో పెడతాం అన్నమాట. ఇది పసుపు, పసుపు ఉడకబెట్టేసి ఎండలో ఎండలో పెట్టాను. అందరూ ముక్కలు కోసి నేను నారబెడుతున్నాము అని చెప్పారు. నా ఫ్రెండ్ ఒకరు పర్లేదు ఎండలో పెట్టేసేయండి అని అన్నారు. కానీ ముక్కలు కోయడానికి ఖాళీ లేక ఇలా పలంగానే పెట్టేస్తున్నాను. చూద్దాము, ఒకవేళ ఎండకపోతే అప్పుడు ముక్కలు కోయచ్చు. కానీ ఎంత మంచి కలర్ ఉందో చూడండి, భలే ఉంది కదా. నేను పండించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇవేమొచ్చి ఈ కనుపు చిక్కుడు విత్తనాలు. ఇందులో రెండు నాలుగు రకాల విత్తనాలు ఉన్నాయి. బరబాటీలు, ఇదో రకం చిక్కుడు, అప్పాల చిక్కుడు, అరటి చిక్కుడు. వచ్చినవన్నీ ఇలా ఎండబెడుతున్నాను అనమాట. మొత్తం అన్నీ ఒకే ఒక దగ్గర మొత్తం అంటే ఇంకా విత్తనాలు లాస్ట్ అయిపోయిన తర్వాత ఎండబెట్టేసి అప్పుడు స్టోర్ చేసి ఉంచుతాను. అడిగిన మేము మాకు వేసుకోవడానికి సరిపడగా ఉంచుకొని మిగతావన్నీ మొత్తం పనిచేస్తాం అన్నమాట. అదో సంతృప్తి మీ <laughs> తుప్తి. మా బాజీ సీరియస్గా ఉన్నప్పుడు తుత్తి అదో తుత్తి అనేవారు. సుత్తివేలు ఎవరో ఉండేవారు కదా ఇద్దరు కామెడీ యాక్టర్స్, ఏదో పాత సినిమా డైలాగ్ మాట. సంతృప్తి అనడానికి అదో తుత్తి అనేవారంట. ఆ డైలాగ్ చాలా రోజులు కొనసాగింది అది మాట, అదో సంతృప్తి. ఇంకా ఈ తోటకూర కాడలతో ఎన్ని రకాల కూరలు చేసుకోవచ్చు. ఇవి ఇంత ఇలా ముద్రగా కనిపిస్తున్నాయా, కానీ చాలా లేతగా ఉన్నాయి. లోపల ఎంత గు గుజ్జు ఉంటుందో చక్కగా కండతోటి ఉంటాయన్నమాట. ఇవి తింటే హెల్త్కి కూడా మంచిది తోటకూర. ఈ పెరుగు తోటకూర ఎవరికైనా సందర్భం అయితే రెండు మూడు మొక్కలైనా కూడా మన కూరకు సరిపోతాయి. వేసుకోండి. చిన్న చిన్న మనం వాటర్ బాటిల్స్లో కూడా వేసుకోవచ్చు తెలుసా, కూల్ డ్రింక్ బాటిల్స్లో కూడా. ఎందుకంటే చిన్న చిన్న మొక్కలు రాగానే మనం కోసేసుకుంటాం కాబట్టి. ఇవి నాకు ఈ తోటకూర కాడల పులుసు చేయడం వచ్చు. అలాగే ములక్కాడల కూరలాగా చేయొచ్చు, పాలేసిన కూర చేయొచ్చు, టమాటా వేసి చేయొచ్చు, ఎన్ని రకాలు చేసుకోవచ్చు. మనకి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. మన దగ్గర తోటకూర పండించుకున్నది ఉండాలే కానీ. ఇప్పుడు వీటిని నేను ఎలా పంపకాలు వేస్తానో చూడండి. ఇవి ఈ పంపకాలు వేస్తే నాకు ఒకటి గుర్తొచ్చింది. మేము మా మామిడి తోటలో ఇంకో దగ్గర మామిడి తోట ఉంది, అక్కడికి వెళ్ళే తోవలో పల్లెటూరు ఉంటుంది ఒక దగ్గర. అక్కడ అటు ఇటు పంట పొలాలు ఉంటాయి. వాళ్ళైతే పంటలు పొలాల్లో కాయగూరలు పండిస్తారు, కాయగూరలు వ్యవసాయం చేస్తారు. వాళ్ళైతే సాయంత్రం ప్రతిరోజు రోడ్డు సైడ్ చేపలేసి ఇలా వాటాలు పెడతారన్నమాట. ఐదేసి ఆరేసి అలా పోగులు పోసి పెడతారు. ప్రతి కూర పోగులేమాట. వాళ్ళు మరి కేజీల లెక్క తోస్తారో తీరో తెలియదు కానీ కారులో వెళ్తా అలా చూస్తాను అద్దంలోంచి, పోగులు పోసే ఉంచుతారు. అరటికాయలు కానీ దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు, వంకాయలు ఇలా ఏమైనా కూడా ఆకుకూరలు అయితే కట్టలు మాట, రెండు కట్టలు మూడు కట్టలు అలా పోగులు పోసి ఉంచుతారు. మరి అది ఎలా అమ్ముతారో తెలియదు కానీ చూడ్డానికి అయితే భలే ముచ్చటగా ఉంటాయి. నాకు అది గుర్తొచ్చింది, నేను అలా పనిచేశాను. ఇది మా స్టాఫ్కి ఇస్తాను. ఇవైతే విత్తనాలకి, ఇవి ముక్కలు కోసి ఎండబెడతాను అనమాట. ఇంకా నేను ఈరోజు కూర చేసుకోవటానికి ఎలా రెడీ చేసుకున్నానో చూడండి. ఇవిగో ఈ వంకాయలు కూర చేస్తాను, ఈ తోటకూర కాళ్ళు పులుసు చేస్తాను, ఈ ఈ తోటకూర ఆకుకూర ఆకు కూడా ఏదో ఒక కూర పప్పులో కానీ గుండెకాయ కూర కానీ ఫ్రై కానీ ఏదో ఒకటి చేసేసుకుంటా. మూడు కూరలు అవుతాయి, చక్కగా హ్యాపీగా ఆనందంగా తినొచ్చు. ఇది ఈరోజు మన వీడియో. చీకట్లో ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి ఎంత అందంగా ఉందో కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది, అందుకే ఇలా తీసాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. కొత్తవారు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మాఘ పౌర్ణమి శుభాకాంక్షలతో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఏమంటారు? వీడియో నచ్చిందా మరి? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.